Hello everyone, welcome to our channel అండి. ఇక్కడ మనకి మంచి నోటిఫికేషన్ అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. ఇక్కడైతే మనకి జియో హాట్స్టార్ రిక్రూట్మెంట్ నుంచి అయితే మనకి మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. దీన్ని అయితే నేను వీడియో రూపంలో చేసి అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసిన నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసానండి. ముందుగా అయితే మీరు మెయిన్ టాపిక్ వెళ్ళక ముందు అయితే మనకి వీడియోకి అయితే లైక్ వేసి అయితే సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఓకేనండి. ఇక్కడ మనకి జియో హాట్స్టార్ రిక్రూట్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే మనకి పరీక్ష లేదు, ఫీజు లేదు, అండ్ మొబైల్ ఉంటే చాలు జాబ్ ఇస్తానని చెప్పేసి మనకి ఇక్కడ ట్వెల్త్ ఎల్పిఏ జీతం అయితే ఇస్తారు. ఇక్కడ latest work from home jobs అని చెప్పేసి మనకి ఇవ్వడం అయితే జరిగింది. మీరైతే అప్లై అయితే చేసుకుంటే ఖచ్చితంగా మనకి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ తెలుగు వారికి అయితే భారీగా అదిరిపోయే జాబ్స్ అని చెప్పుకోవచ్చు. ఏది వదినా సరే ఈ నోటిఫికేషన్ మాత్రం అసలు అయితే వదలకండి. ఈరోజు ప్రముఖ సంస్థ అయినటువంటి జియో హాట్స్టార్ నుంచి అయితే మనకి భారీ నోటిఫికేషన్ అయితే విడుదల అయితే చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో అయితే బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్గా అయితే మనకి ఉద్యోగానికి అయితే మంచి అవకాశం అయితే ఉందని చెప్పి అయితే అవకాశం. ఇక్కడ మనకి బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్గా అయితే ఉద్యోగం అయితే ఉంటుంది. వారంలో అయితే ఆరు రోజులు మొత్తం పనిచేయాల్సి ఉంటుంది. ఒక రోజు అయితే ఆఫ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఏదైనా డిగ్రీ అయితే పాస్ అయినా కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే బాగుంటే కనుక ఖచ్చితంగా అయితే ఇందులో అయితే అర్హులు అయితే జియో హాస్టల్ అయితే వాళ్ళైతే ట్రైనింగ్ ఇచ్చి మీకు జాబ్ అయితే ఇస్తారు. ఈ సంబంధిత అర్హ అర్హతల అప్లికేషన్ ప్రాసెస్, జీతం సెలక్షన్ ఏ విధంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాను. చూసుకోండి. ఇక్కడ మనకి ఈ అవసరమైన ఏజ్ చూసుకొచ్చిన నోటిఫికేషన్ అడిగితే మనకి మినిమం ఏజ్ అయితే మనకి పద్దెనిమిది సంవత్సరాలు అయితే ఖచ్చితంగా అయితే నిండు అయితే ఉంటే కనుక దీనికైతే అప్లై చేసుకోవచ్చు ఎవరైనా సరే. మీకు ఉండాల్సిన అర్హతలు చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎనీ డిగ్రీ అంటే ఎనీ డిగ్రీ పూర్తయిన వాళ్ళైతే ఎవరైనా సరే దీనికైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి అర్హతలు చూసుకోవచ్చు. ఏదైనా స్ట్రీమ్లో బ్యాచిలర్ డిగ్రీ అండ్ వ్యాపార అభివృద్ధి, అమ్మకాలు ఎలాంటి పాత్రలు అయితే నిరూపితమైన అనుభవం అయితే ఉంటే కనుక ఇంకా ఇంకా ఈజీగా అయితే మనకి జాబ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ బలమైన కమ్యూనికేషన్ మరియు వ్యక్తుల మధ్య నైపుణ్యాలు అయితే మీరు ఖచ్చితంగా అయితే వివరించాల్సి ఉంటుంది. అంటే మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ ఇక్కడ జట్టు వాతావరణంలో స్వతంత్రంగా మరియు సహకారంతో పనిచేయగల సామర్థ్యం అయితే ఖచ్చితంగా ఉండాలంటే ఎవరైనా సరే మిమ్మల్ని ఏమన్నా సరే మీరు మీ జాబ్లో అయితే మీరు ఒకటే మీ యొక్క గోల్ నిర్ణయించుకుని అయితే పనిచేయాల్సిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీంట్లో అలాంటి స్కిల్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ మనకి అద్భుతమైన చర్చలు మరియు ప్రదర్శన నైపుణ్యాలు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ హోస్టర్ ఇక్కడ హోస్టింగ్ పరిశ్రమ మరియు సాంకేతిక భావనలు అయితే పరిచయం అయితే ఒక ప్లస్ అని చెప్పుకోవచ్చు. మీరు తప్పనిసరిగా అయితే వ్యక్తిగత పోర్ట్ఫోలియో వెబ్సైట్ నుంచి అయితే కలిగి అయితే ఉండాలి. నోటిఫికేషన్ తర్వాత ఏ సంస్థ విడుదల చేసిందంటే ఈ భారీ నోటిఫికేషన్ అయితే మనకి జియో హాట్స్టార్ అయితే రిలీజ్ అయితే చేసింది. నోటిఫికేషన్ విడుదల చేసిన ఉద్యోగాల వరలోకి వెళ్తే కనుక మనకి బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్ అయితే ఉద్యోగాలు అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగింది. ఉద్యోగాలు అయితే మనకి ట్వెల్త్ ఎల్పీ నుంచి అయితే మనకి ఫిఫ్టీన్ ఎల్పిఏ జీతం అయితే ఖచ్చితంగా అయితే ఇస్తారు. ఫర్ ఇయర్కి అయితే మనకి ఇస్తారని చెప్పుకోవచ్చు. ఇక్కడ వీటితో పాటు అదర్స్ బెనిఫిట్స్ కూడా అయితే ఉంటాయి. కాబట్టి అర్హులైతే కనుక మాత్రం ఖచ్చితంగా అయితే మీరైతే అప్లై అయితే చేసేసుకోండి. ఇక్కడ అయితే మనకి ఈ స్థిరమైన పోటీ జీతం అయితే ప్యాకేజ్ మనకి ట్వెల్త్ ఎల్పిఏ స్థిరమైన ప్లస్ త్రీ ఎల్పిఏ వేరియేటబుల్ అయితే మనకు ఉంటుంది. పనితీరు ఆధారిత ప్రోత్సాహాలు మరియు బోనస్లు అయితే ఖచ్చితంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఓకే అండి. మీరు ఈ అప్లై దీనికి అప్లై చేయాలంటే ఎటువంటి ఫీజు అయితే మనకి కట్టవలసిన అవసరం లేదు. దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలని చూసుకోవచ్చు. మనకి ఇక్కడ ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకుంటే కనుక కింద అయితే నేను వెబ్సైట్ లింక్ అయితే ఇస్తాను. దాని ద్వారా అయితే మీరు అప్లై అయితే చేసుకుంటే లింక్ చూపిస్తాను చూడండి.
ఇక చూసుకోండి, ఇక్కడ జియో హాట్స్టార్, ఓకేనండి. బిజినెస్ డెవలప్మెంట్ అసోసియేట్ అయితే మనకి జియో హాట్స్టార్ ఇక్కడ లొకేషన్ తీసుకొచ్చి ఇక్కడ రిమోట్ అని ఇచ్చారు. అంటే మనం ఇంటి దగ్గర నుంచి చేసుకోవాలి. ఇక్కడ మనకి జాబ్ టైప్ అయితే ఫుల్ టైం జాబ్. ఇక్కడ మనకి లా లాస్ట్ డేట్ అప్లై చేయాలని చూసుకుంటే మనకి త్రీ మార్చ్ ఫైవ్, ఓకేనండి, March five two thousand twenty four అని చెప్పి మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ about Jio Hotstar, okay, పన్ Hotstar is a dynamic and rapidly growing hosting company అని చెప్పుకోవచ్చు. ఓకేనండి. అప్లై విధానం చూసుకుంటే ఇక్కడ మనకి అప్లై అని క్లిక్ చేస్తే కనుక మనకి ఇక్కడ డీటెయిల్స్ వచ్చాయి. ఇప్పుడు name and phone number, email and resume అయితే అప్లోడ్ చేస్తుంటే ఇక్కడ మనం కవర్ లెటర్ అయితే అప్లోడ్ సబ్మిట్ అయితే చేసేయండి. Okay friends, good luck all of you. And మీరు ఏదైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సపోర్ట్ అయితే ఇచ్చేసండి.